నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Jasti Ramadevi గారు రచించిన బ్రోచేవారెవరురా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 20/12/2024లో స్వాతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ధనలక్ష్మి తన పేరులో ఉన్న ధనం తన లైఫ్లో లేకపోయినా ఎప్పుడూ చింతించలేదు. కానీ పక్కింటి పంకజం తన అన్న కొడుకు పెళ్లికి పట్టుచీర కొనుక్కున్నానని తెచ్చి చూపించినప్పుడు మాత్రం చింతించింది. పంకజం చీర కొంటే కొనుక్కోవచ్చు కదా, కొనుక్కున్న చీర బీరువాలో దాచుకోక అందరి ముందు ఎగ్జిబిషన్ పెట్టింది. పైగా దాని పుట్టు పూర్వోత్తరాలన్నీ తనకే తెలుసునన్నట్టు చెప్తూ ఉంటే మండిపోయింది ధనలక్ష్మికి. దీని పళ్ళు చూసావా వదినా, ఎంత రిచ్గా ఇచ్చాడో, బుజ్జిముండ చూసే కొద్దీ చూడాలనిపిస్తోంది కదూ. మీ అన్నయ్య ఓ పట్టాను ఒప్పుకోలేదు. నేను 2 రోజులు మౌనవ్రతం, 2 రోజులు నిరాహార దీక్ష, ఓ రోజు రుద్రతాండవం చేసి సాధించుకున్నాను. పంకజం నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లా చెప్పుకుపోతోంది. ధనలక్ష్మికి ఆ పట్టుచీరను చూస్తున్న కొద్దీ లోపల ఏదో తెలియని విచారం మొదలైంది. దీనికి లక్కీ డ్రా కూడా ఉందిట వదినా, వస్తే కారు కూడా రావచ్చు అంది మురిపంగా, ఏదో తనకే ఆ లక్కున్నట్టుగా. వదిన, మా అన్నయ్య కొడుకు చేసుకోబోయేది కోటీశ్వరుల సంబంధం, పాత పట్టు చీర కట్టుకుని వెళ్తే మనల్ని ఎవరు గుర్తుపడతారు చెప్పు అంటూ ధనలక్ష్మిని కుదిపేసింది పంకజం. ఎక్కడో సుదూర తీరాల్లో చిక్కుకుపోయిన మనసుని గబుక్కను వెనక్కి లాక్కొచ్చి అవునవును అన్నట్లు తాలూపింది ధనలక్ష్మి. మరొక అరగంట పట్టుచీర గురించి గొప్పలు చెప్పి చెప్పి అలసిపోయి పట్టుచీరను పెన్నిధిలా గుండెకు హత్తుకుని నిష్క్రమించింది పంకజం. పంకజం వెళ్ళిపోయినా ధనలక్ష్మి కళ్ల ముందు పంకజం కొన్న పట్టుచీర తాలూకు భ్రమలు మాత్రం పక్కకి పోవంటూ మొరాయించాయి. ఈ నెలలో తన ఆడపడుచు కొడుకు పెళ్ళుంది. తనకున్న 4 పట్టుచీరలు 40 సార్లన్నా కట్టేసుంటుంది. ఇంకా తమకి ముక్తిని ప్రసాదించమని వెలిసిపోయిన నలిగిపోయిన మోహాలతో దీనాతి దీనంగా ప్రతిసారి బ్రతిమాలుకుంటూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు వాటి మీద జాలి కలిగిన భర్త నరసింహం వాదం గుర్తొచ్చి ఈ ఒక్కసారికి ఓర్చుకోండి అంటూ బుజ్జగిస్తూ కాలం గడిపేస్తుంది. పోయినసారి పెళ్లి రోజుకి నోరు తెరిచి పట్టుచీర కొనమంటే పెద్ద నీటూర్పు వదిలి జరిగిపోయిన ఘోరాన్ని మళ్ళీ మళ్ళీ తలుచుకోవటం అవసరమా, ఇంట్లో ఉన్న పట్టుచీర కట్టుకో చాలు అన్నాడు. అతని బాధంతా పెళ్ళప్పుడు ఉప్మాని నేతితో కాకుండా డాల్డాతో చేశారని వాళ్ళ వాళ్ళంతా చెప్పుకున్నారట. అదేదో పెద్ద ఘోరం జరిగినట్టు పట్టుచీర ఊసెత్తినప్పుడల్లా వాపోతూ ఉంటాడు. కలల్లోనే కంచి పట్టు చీరలు కట్టుకుని తిరుగుతున్నట్టు, అందరూ తన వైపు అబ్బురంగా చూస్తున్నట్టు కలలు కనటం అలవాటు చేసుకుంది ధనలక్ష్మి.
ఈసారి ఎలాగైనా సరే, 6 నూరైనా 100 ఆరైనా సరే అతగాడితో పెళ్లి రోజుకి పంకజం కొన్నదానికంటే మంచి ఖరీదైన పట్టుచీర కొనిపించుకోకపోతే తన పేరు ధనలక్ష్మే కాదు. ఇదే ఈ ధనం శపథం. అద్దం ముందు నిలబడి మరీ గట్టి నిర్ణయం తీసుకుంది. నరసింహం ఆఫీసు నుంచి రాగానే ధనలక్ష్మి కాఫీ అందించింది. తర్వాత బీరువాలో నుంచి పట్టుచీర తీసి అతగాడి కళ్ల ముందు అటు ఇటు ఊపుతూ, చీర చాలా బాగుంది కదండి అంది. ఇదెక్కడిది కంగారుగా అడిగాడు నరసింహం. మన పక్కింటి పంకజానికి వాళ్ళ ఆయన కొనిపెట్టాడంట చెప్పింది ధనలక్ష్మి. కొనిచ్చుండొచ్చు, అందులో వింతే ఉంది. ఆవిడ మొగుడు ఆవిడికి కాక నీకు కొనిస్తాడా? కాఫీ సిప్ చేస్తూ జోకేశాడు నరసింహం. మీ జోకు మండినట్టే ఉంది, కానీ నేను చెప్పేది వినండి. ఈ చీర ఏ సందర్భంగా కొనిపించుకుందో తెలుసా అంది. అడిగితే బాగుండదేమో ధనం అంటున్న భర్త వైపు మింగేసేటట్టు చూసింది ధనలక్ష్మి. పక్కింటి పంకజం చీర కొన్నది, ఎదురుంటి వెంకటలక్ష్మి పలకసర్ల గొలుసు చేయించుకుంది. ఇవేనా మీ ఆడవాళ్ల సమస్యలు, ఇంకేం ఉండవా అన్నాడు. ఎందుకుండవు? వెనకంటి పార్వతి కాఫీలో విషం కలిపి వాళ్ళ ఆయన్ని చంపేసింది, ఎందుకో తెలుసా అంది. ఎందుకలాగా నసుగుతూ అడిగాడు నరసింహం. తనకి పట్టు చీర కొని పెట్టలేదు కానీ పక్కింటి ఆమెకు కొనిచ్చాడని అక్కసుగా నొక్కి చెప్పింది. పట్టు చీర కొనకపోతే కాఫీలో విషం కలిపి మొగుడిని చంపేస్తారా? ఇంతకు ముందే కడుపులోకి వెళ్ళిన కాఫీ తిప్పుతున్నట్లుగా అనిపించడంతో కంగారు పడిపోయాడు నరసింహం. మరి ఏడాదికో పుట్టినరోజో పెళ్లి రోజో వస్తుంది, కనీసం పెళ్ళానికో పట్టు చీర కొనాలన్న ఇంగిత జ్ఞానం మొగుళ్లకు ఉండొద్దు? ధనలక్ష్మి విచిత్రంగా చేతుల్ని గాల్లో తిప్పింది. మేటర్ అటు తిరిగి ఇటు తిరిగి పట్టుచీర దగ్గర ఆగిందన్న విషయం గమనించిన నరసింహం, ఈ నెల 13వ తారీఖున మా అక్క కూతురు పెళ్లికి వెళ్ళాలి మనం అన్నాడు. అక్కడికే వస్తున్నారు శ్రీవారు. పంకజం వాళ్ళ అన్నయ్య కొడుకు పెళ్లికని వాళ్ళ ఆయన ఈ పట్టు చీర కొనిపెట్టాడట. భర్త మొహంలో రంగులు మారుతున్నాయో లేదోనని గమనిస్తూ గడుసుగా అంది ధనలక్ష్మి. సుబ్బారావు నాకు చెప్పలేదే, ధనం చూపుల్ని తప్పించుకుంటూ సాలోచనగా అన్నాడు నరసింహం. తన పెళ్ళానికి పట్టుచీర కొనటానికి బోడి మీకు చెప్పాలా అంది. సుబ్బారావు తనకు చెప్పలేదన్న బాధ కంటే ధనం తనని బోడి అనటం చిన్నతనంగా అనిపించింది. ఈ ధనం మరీ తనని లోకు కట్టేస్తోందని చిటపటలాడాడు. ఇంతకీ సుబ్బారావు పంకజానికి పట్టుచీర కొనటం నీకు నచ్చలేదంటావు అన్నాడు. మీ తెలివి తెల్లారినట్టే ఉంది, మీరు ఆ సుబ్బారావును చూసి నేర్చుకోండి అని చెప్తున్నాను అంది. వాడు ఆఫీసులో బల్ల కింద చెయ్యి పెడతాడే, గొంతు తగ్గించి చెప్పాడు నరసింహం. మీరు పెట్టండి చెయ్యి, పోయేదేముంది? వాడు సాటర్డే సండే మందు కొడతాడు. మగాడన్నాక మందు కొట్టడం సహజం అంది ధనం. వాడు ప్రతిరోజు అరపెట్టె సిగరెట్లు ఊదేస్తాడు అన్నాడు నరసింహం. అబద్ధం, రోజుకు 4 సిగరెట్లు కాలుస్తాడని పంకజం చెప్పింది అంది ధనం.
పంకజం ఊరెళ్ళినప్పుడు వాడు అమ్మాయిల్ని గోకుతాడే. పంకజం అడగగానే పట్టు చీర కొనిపెట్టాడు. ఆ విషయం ఎందుకు మీకు అర్థం కాదు? లా పాయింట్ పట్టుకుంది ధనం. ఇదిగో ధనం, నువ్వెన్ని లాజిక్కులు మాట్లాడినా నేను నీకు పట్టు చీర కొనలేను. ఈ నెల బడ్జెట్ చాలా దీనంగా చూస్తోంది. స్నానానికి బాత్రూంలోకి వెళ్ళబోతున్న నరసింహానికి అడ్డంగా నిలబడి తన నిర్ణయం గట్టిగా చెప్పింది ధనం. అయితే నేను మీ అక్క కూతురి పెళ్లికి రావటం లేదు అనేసి విసవిస పడగదిలోకి వెళ్ళిపోయింది ధనం. ఈ పంకజం పట్టు చీర నా చావుకొచ్చింది. ధనం పెళ్లికి రాకపోతే ఏం బాగుంటుంది? అక్క బావ తనేం చెప్పినా వినరు, సాకులు చెప్పకరా అనేస్తారు. ఈ సుబ్బిగాడికి పనేమీ లేదా, పెళ్ళాం అడగగానే కొనేయటమేనా? ఇప్పుడు ధనాన్ని పెళ్లికి తీసుకెళ్ళటం ఎలా? ధనం అడిగినట్టు పట్టుచీర కొనివ్వలేడు. నెల జీతం ప్రతి నెల వచ్చే వెకేషన్స్కి సరిపోతున్నాయి. ధనం కోరిన పట్టుచీర ఈ నెల బడ్జెట్లో రాదుగాక రాదు. నరసింహం స్నానం చేస్తున్నంతసేపు ఆలోచిస్తూనే ఉన్నాడు. ధనం మొండి పట్టు తనకు తెలుసు. మర్నాడు ఆఫీసులో సుబ్బారావుని పట్టుకుని నిలేశాడు. ఏం చెయ్యను బ్రదర్, ఫుడ్డు బెడ్డు బంద్ అంటే మగాడికి ఎంత కష్టం చెప్పు అంటూ వాపోయాడు సుబ్బారావు. మీ ఆవిడ పట్టుచీర చూసి నాకు పట్టుచీర కొనమని మా ధనం దీక్ష మొదలుపెట్టింది. అక్కా బావకి కాళ్ళు కడిగే బట్టలు, మేనకోడలికి పట్టుచీర, మట్టెలు కొనేటప్పటికే బడ్జెట్ లోటు చూపిస్తోంది. ఇప్పుడేం చెయ్యాలో తోచటం లేదు. చీర కొనకపోతే పెళ్లికి రానంటోంది. తనగోడు వెళ్ళబోసుకున్నాడు నరసింహం. సుబ్బారావు జాలిగా చూశాడు. ఈ పెళ్ళాలు మొగుళ్ళను అర్థం చేసుకునే రోజులు ఎప్పుడు వస్తాయో బ్రదర్. నేను ఐడియా చెప్పనా? అదే మన అటెండర్ అప్పలకొండ 100కి 5 రూపాయలు చొప్పున అప్పిస్తాడు అన్నాడు. చాచా, పట్టుచీర కోసం అప్పు చేయమంటావా? నో వే అన్నాడు నరసింహం వెంటనే. ఇంకో ఐడియా ఉంది నాతోరా అంటూ తన బైక్ ఎక్కించుకున్నాడు సుబ్బారావు. సందులు గొంతులు తిప్పి ఓ ఇరుకు సందులో బైక్ ఆపి ఓ ఇంటి తలుపు తట్టాడు. ఓ ఆడ మనిషి వచ్చి తలుపు తీసింది. ఈ మధ్య రావటమే లేదు అంది. ఈ సుబ్బిగాడు తనని ఎక్కడికి తీసుకొచ్చాడో ఏంటో, పరువు పోకముందే పరిగెత్తడం మేలు. దిక్కులు వెతుక్కుంటున్న నరసింహం చేపట్టుకుని లాక్కుపోయాడు సుబ్బారావు. రాజు, కస్టమర్లు వచ్చారు, లౌడ్ స్పీకర్ గొంతుతో లోపలికి చూస్తూ పిలిచింది ఆ ఆడ మనిషి. రాజు అనబడే శాల్తీ బయటకొచ్చింది. అతన్ని చూడగానే దడుచుకున్నాడు నరసింహం. సినిమాలో విలన్ పక్కన ఉండే రౌడీ కంటే భయంకరంగా ఉన్నాడు. రండి లోపలికి, గరగరలాడే గొంతుతో లోపలికి దారితీశాడు. నేను ఇక్కడే ఉంటాను, నువ్వు లోపలికి వెళ్ళి చూసుకో అన్నాడు సుబ్బారావు. నరసింహం గుండె చేత్తో పట్టుకుని లోపలికి దారితీశాడు. లోపల అద్దాల కబ్బోర్డ్స్లో మిరుమిట్లు గొలిపే పట్టు చీరలు హ్యాంగర్స్కు తగిలించబడి నన్ను చూడు నన్ను చూడు అంటూ వయ్యారాలు పోతున్నాయి. ఏ చీర కావాలో చూసుకోండి, అద్దె మా అక్క చెప్తుంది అంటూ కబ్బోర్డు వైపు చూపించాడు రౌడీలా ఉన్న అతను.
ఓహో, ఇవి అద్దెకిచ్చే చీరలా? ఓ పట్టు చీర పట్టుకెళ్ళి ధనంకిస్తే నమ్ముతుందా? కనిపెట్టేస్తే? అంత తెలివి తన పెళ్ళానికి లేదని గట్టి నమ్మకం అతనికి. ఆ చీరకి పంకజం చీరకున్న లేబులిమ్మని సుబ్బారావుని అడిగి అంటించేస్తే సరిపోతుంది. ప్రస్తుత గండం గడుస్తుంది కదా. నరసింహం తనకు నచ్చిన ధనలక్ష్మికి నప్పే చీరను సెలెక్ట్ చేసుకున్నాడు. అయ్యిందా అన్నట్టు చూశాడు సుబ్బారావు. Thanks అన్నాడు నరసింహం. కావలసిన డేట్ చెప్పి అడ్వాన్స్ కట్టి ఇద్దరు బయటకొచ్చారు. ఇదంతా నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాడు నరసింహం. అప్పుడప్పుడు ఇలా ఎవరో ఒకరికి అవసరం పడుతూ ఉంటాయి. వాళ్ళు ఆర్టిస్టులకి బట్టలు సప్లై చేస్తూ ఉంటారు. ఇలాంటి షాపులు చాలా తెలుసు నాకు. నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, పద టీ తాగుదాం అంటూ అలవాటు ప్రకారం లంచం అడిగాడు సుబ్బారావు. నరసింహం భార్య సమేతంగా పెళ్లికి బయలుదేరి వెళ్ళాడు. పట్టు చీర పదిలం, చాలా కాస్ట్లీ చీరది అప్పటికి 10 సార్లు చెప్పాడు నరసింహం. కాస్ట్లీ చీర అంటారు కానీ ఎంతో చెప్పరేంటి? సూట్ కేసులో ఉన్న పట్టు చీర తను కట్టుకుంటే ఎలా ఉంటుందో ఊహించుకుంటూ అడిగింది ధనం. రేటు సంగతి నీకెందుకు, చీర నీకు నచ్చింది కదా అని తప్పించుకున్నాడు. ఆ పెళ్లిలో ధనం పట్టు చీర కట్టుకున్నప్పటి నుంచి నరసింహం గుండె పీచు పీచుమంటూనే ఉంది. ఎందుకంటే ఆ చీరకు ఏ డ్యామేజ్ వచ్చినా ఊరుకోము, మొత్తం చీర కాస్ట్ కట్టివ్వాల్సిందే అని రౌడీగాడు నొక్కి మరీ చెప్పాడు. కట్టకపోతే ఎలా వసూలు చేయాలో వాళ్ళకి బాగా తెలుసునని సుబ్బారావు కిళ్ళీతో ఎర్రబడ్డ గారపళ్ళేసుకుని నవ్వి భయపెట్టాడు. పెళ్లిలో ఎలాంటి లోపాలు జరగకూడదని తెగ మర్యాదలు చేస్తూ ఉంటే, చూసావా మా వాళ్ళ మర్యాదలు, మీ వాళ్ళు ఉప్మాలో నెయ్యి బదులు డాల్డా వాడారు, మా బాబాయికి అసలు డాల్డా పడదు అన్నాడు. ఆ విషయం వంట వాళ్ళకు తెలియదు కదా. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నవ్వింది ధనం. నరసింహం ధనం వెనకాలే తిరుగుతూ పట్టు చీరకు కాపలా కాస్తున్నాడు. ధనలక్ష్మి అక్షింతలు ముట్టుకున్నా వెంటనే తన జేబులో నుంచి కర్చీఫ్ తీసి అందిస్తున్నాడు. అదంతా తన మీద ప్రేమనే అనుకుంటోంది పిచ్చి ధనం. స్వాగతంలో అనుకున్నాడు నరసింహం. భోజనాల దగ్గర చూసుకోమని బావగారు పురమాయించడంతో వెళ్ళక తప్పలేదు నరసింహానికి. ధనలక్ష్మి ఆడవాళ్ల మధ్యలో చేరిపోయింది. నరసింహం భోజనాల దగ్గర ఉన్నాడు కానీ అతని మనసంతా ధనలక్ష్మి కట్టుకు తిరుగుతున్న పట్టుచీర మీదే ఉంది. ఏదో తప్పు చేసిన ఫీలింగ్ బలంగా మనసును గుంజేస్తోంది. అరే నరసింహం, నువ్వెక్కడున్నావా? అక్కడ మీ ఆవిడ తను కట్టుకున్న పట్టుచీర గురించి ఏం చెప్తుందో తెలుసా? వరుసకు బాబాయ్ అయిన రాజారావు నరసింహాన్ని కుదిపేశాడు. నరసింహం కంగారుగా పరిగెత్తాడు. అప్పటికే ఆలస్యమైపోయింది. ధనలక్ష్మి తన చీరను చూపిస్తూ అభినయిస్తోంది. ఈ పట్టు చీర నాదే, చీర ఖరీదు మాత్రం నాకు తెలీదు. ఈ చీర మా ఆయనే కొన్నారు, ఏ షాపులో కొన్నారో మాత్రం అడక్కండి, ఆ విషయం నాకు తెలీదు అంటూ చెప్తూ ఉంటే నరసింహం ఒళ్ళంతా చెమటతో తడిచిపోయి నీరసం నిస్సత్తువ కమ్మేసి తూలి కింద పడబోతూ అక్కడున్న మంటపం అంచును గట్టిగా పట్టుకున్నాడు.
నరసింహానికి తెలియదు పాపం. అంతకుముందే పంకజం ఫోన్ చేసి పట్టుచీర భాగవతం ఏకరువు పెట్టిందని, ధనలక్ష్మి కుతకుతలాడిపోయిందని, ఆ కోపం మొగుడు కొట్టినందుకు కాదు తోటికోడలు దెప్పినందుకు అని, ఆ కోపంలో తనపై రివెంజ్ తీర్చుకునే కార్యక్రమంలో ఉందని. ఏమైనా భార్య అంటే కార్యేషు మంత్రే కదా. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.